Welcome to New TV Telugu. Tollywood లో బద్రి సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన Renu Desai అనంతరం పవన్ కళ్యాణ్ ను ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత వ్యక్తిగత కారణాలతో విడాకులు తీసుకున్నారు. పవన్ మళ్లీ పెళ్లి చేసుకోగా రేణు మాత్రం రెండో వివాహం చేసుకోకుండా తన పిల్లలు అకీరనందన్, ఆద్యాల ఆలనా పాలనా చూసుకుంటూ వారితో కలిసి జీవిస్తున్నారు. సోషల్ మీడియాలో చురుకుగా ఉండే ఆమె తరచూ అభిమానుల ప్రశ్నలకు, కమెంట్లకు స్పందిస్తుంటారు. తాజాగా ఒక పవన్ కళ్యాణ్ అభిమాని చేసిన వ్యాఖ్యలు రేణు దేశాయ్ను తీవ్రంగా కలిచివేసింది.
మిమ్మల్ని మేమింకా పవన్ కళ్యాణ్ భార్యగానే చూస్తాం, మీ జీవితంలో వేరొక మగాన్ని ఊహించలేం అని సదరు అభిమాని రాసుకొచ్చాడు. దీనిపై రేణు ఘాటుగా స్పందిస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. ఈ కామెంట్ చేసిన వ్యక్తి కొంత చదువుకున్న వాడేననుకుంటున్నా. సొంత ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసి సోషల్ మీడియాలో అకౌంట్ ఓపెన్ చేసి ఇంగ్లీష్లో కామెంట్ రాసే స్థాయిలో ఉన్నాడు. కానీ మనం 2025లో ఉన్నప్పటికీ నేటికీ స్త్రీలు భర్త లేదా తండ్రి ఆస్తి అనే మనస్తత్వం సమాజంలో బలంగా ఉంది. ఇది పితృస్వామ్యం వల్లే అని రేణు పేర్కొన్నారు. ఇప్పటికీ మహిళలు చదువుకోవాలా, ఉద్యోగం చేయాలా అనే నిర్ణయాలకు పర్మిషన్ అవసరమవుతోంది. ఇంకా స్త్రీ అంటే వంటగదిలో వంట చేయడం, పిల్లలు కనడం కోసం మాత్రమే అని భావించే మగవాళ్ళు ఉన్నారు. ఈ ధోరణికి వ్యతిరేకంగా నేను గలం విప్పుతాను. నా స్నేహితులు, ఫాలోవర్స్ ఏమనుకుంటారో అని భయపడను. భవిష్యత్తు తరాల మహిళల కోసం మార్పు తీసుకురావడమే నా ప్రయత్నం అని ఆమె రాసుకొచ్చారు. ఫెమినిజం అంటే వీకెండ్లో తాగి తిరగడం కాదు. మహిళలను పశువులుగా లేదా ఫర్నిచర్లా చూసే బేసిక్ మైండ్ సెట్ను ప్రశ్నించడమే ఫెమినిజం. రాబోయే తరాల్లో అయినా స్త్రీలు ఈ విశ్వంలో తమ స్థానం సంపాదించాలని, గర్భంలోనే చంపబడకూడదని, పరువు హత్యలు, వరకట్న మరణాలు ఉండకూడదని కోరుకుంటున్నాను అని రేణు తన పోస్టులో తెలిపారు. ఈ పోస్టుతో పాటు పవన్ కళ్యాణ్ అభిమాని చేసిన కామెంట్ స్క్రీన్ షాట్ను కూడా షేర్ చేశారు. దీంతో ఆమె స్పందన సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.